నడుస్తూ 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 మూడున్నర సంవత్సరాలు హిమాలయ పర్వతాలు చేరాను. అది హిందూ ధర్మంలోనే ఉంది. చర్చికి పోతేనే దేవుడు ఉంటాడని, మసీదు పోతేనే నమాజ్ చేస్తారు, ఇంట్లో కూర్చుని దేవుడు. స్వామి దయానంద సరస్వతి మాకు ఆచార్యులు, స్వామి చిన్మయానంద వారు కూడా మాకు ఆచార్యులే. ఆ రాయలసీమ అంతా ఒక సంవత్సరం నుండి బాగా ప్రచారం చేశాను. సహాయం చేయడం నిజంగా తల్లి చేసినటువంటి సహాయం మత సిద్ధాంతాలు ఉన్నవాళ్ళు కాదు, మతి సిద్ధాంతాలు. మనసు ఉంది, మనసును మార్చుకోవాలి.
హాయ్, హలో, నమస్తే. Anil A to Z YouTube channel ద్వారా ఆధ్యాత్మిక, సామాజిక, ఆరోగ్య తదితర అంశాలను వినూత్న కోణంలో చూపించే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనము స్వామి ప్రణవాత్మానంద సరస్వతి గారి దగ్గరికి రావడం జరిగింది. వీరు ఆర్ష విద్య గురుకుల సంబంధించిన గురువులు. వేలాది మంది స్వామీజీలను తయారు చేసిన చిన్మయానంద మిషన్ అనే ఆధ్యాత్మిక సంస్థ ద్వారా అనేక అనేక మంది స్వామీజీలు బయటకు వచ్చారు. అందులో స్వామి ప్రణవాత్మానంద సరస్వతి గారు ఒకరు. చిన్మయానంద మిషన్కి సంబంధించిన స్వామీజీలలో అనేక మంది వారి వారి ప్రవచనం చేసినప్పటికీ కూడా అందరికంటే ఎక్కువగా గీతా యజ్ఞాలు జరిపించిన వారు వీరు. నాటి నుంచి నేటి వరకు ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్కి ఏ విధంగా అందించాలో తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఈరోజు అనేక మందికి స్ఫూర్తినిచ్చి ఇక్కడ పేర్లు ప్రస్తావించడము సరికాదు, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి అనేక మంది స్వామీజీలు వారి వారి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి అనేక మంది స్వామీజీలకు వీరు స్ఫూర్తి అని చెప్పవచ్చు. స్వామి హరి ఓం.
హరి ఓం. స్వగ్రామం నెల్లూరు జిల్లాలో కుగ్రామంలో పుట్టాను. హై స్కూల్ చదువులు అయిన తర్వాత మద్రాస్కి నేను ఆర్ట్ నేర్చుకునే దాంట్లో ఇంట్రెస్ట్ నాకు ఎక్కువ. ఒక ఆర్ట్ డైరెక్టర్ దగ్గర చేరాను. అలాగే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కాలేజీలో కూడా చేరాను. అక్కడ నాకు వివేకానంద పుస్తకాలు చదివిన కారణం చేత వైరాగ్యం వచ్చి నేను అన్నీ వదిలేసి రామకృష్ణ మఠంలో చేరాను. అరవై ఐదు సంవత్సరం అంతా రామకృష్ణ మఠంలో ఉన్నాను. తర్వాత మా వాళ్ళు తీసుకొచ్చారు. ఒక రెండు మూడు రోజులు ఉండేసి మళ్ళీ నేను తప్పించుకొని బై వాక్ నడుస్తూ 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 మూడున్నర సంవత్సరాలు హిమాలయ పర్వతాలు చేరాను. అక్కడ చదువుకోవాలని ఇంట్రెస్ట్ కలిగింది. మనం ఏదైతే మన ధర్మాన్ని గురించి చెప్పాలనుకుంటున్నామో మనకు తెలిసి చెప్పాలి కాబట్టి చదువుకోవాలనిపించింది. అప్పుడు వారు ఒక సలహా ఇచ్చారు. చిన్మయ మిషన్ అనే ఒక సంస్థ ఉంది బొంబాయిలో. డెబ్భై మూడు నుంచి డెబ్భై ఐదు వరకు మూడు సంవత్సరాలు కోర్సు నడిపిస్తారు. అక్కడ చదువుకునే మీకు సమగ్రంగా అన్ని విషయాలు తెలుస్తాయన్నారు. అప్పుడు నేను బాంబేలో చిన్మయ మిషన్లో చేరి అక్కడ ప్రస్థానత్రయాన్ని చక్కగా చదువుకొని గురుకులంలో స్వామి దయానంద సరస్వతి మాకు ఆచార్యులు, స్వామి చిన్మయానంద వారు కూడా మాకు ఆచార్యులే. వారి దగ్గర చదువుకొని తర్వాత నేను డెబ్భై ఆరులో నన్ను అనంతపురానికి పంపించారు.
ఆ రాయలసీమ అంతా ఒక సంవత్సరం నుండి బాగా ప్రచారం చేశాను. విస్తృతమైన ప్రచారం బాగా చేస్తున్న ఉద్దేశంతో నన్ను డెబ్బై ఏడులో హైదరాబాద్ పంపించారు. అక్కడి నుంచి ఇప్పటి వరకు నేను హైదరాబాద్లో ఎక్కువ ఉంటున్నాను. చాలా గీతా జ్ఞాన యజ్ఞాలు చేశాను. అంటే మూడు వందల పైనే గీతా యజ్ఞాలు చేశాను. తర్వాత ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళని వేదాంతం చెప్పడం, వేదాంతాన్నే మనం జీవన విధానంగా మార్చుకున్నాం. నా జీవితం వేదాంతం, వేదాంతం వేరు, నా జీవితం వేరుగా నేను జీవించను. నాకు ఎలా ఉపయోగపడుతుందో అలాగే వేదాంతాన్ని నేను ఆచరిస్తున్నాను. నా ఆచరణ ద్వారా వేదాంతం వ్యక్తం అవుతుంది ఉంటుంది. ఆ విధంగా నేను నా పరిచయం చేసుకుంటున్నాను.
మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో సుమారుగా యాభై సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీకు ఎప్పుడైనా కూడా కష్టం కలిగించిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
నా ప్రయాణం ఇది సహజం అనిపించింది, కష్టం అనిపించలేదు నాకు. ఎందుకంటే మేము అందరూ చెప్పేది సుఖ దుఃఖాలు సమానంగా ఉండాలని చెప్తాం కదా, మనం ఆచరించాలని ఉద్దేశంతో నాకు అనిపించేది ఓ సహజమే కదా ఇవన్నీ వస్తాయి. అందుకని సహజమైన పరిస్థితులు కాబట్టి వాటికి అనుకూలంగా జీవించటం ఒకటే నేను నేర్చుకున్నాను. అది నేను ఏది చదువుకొని చెప్తున్నాను అది జీవించాలని అనిపించింది నాకు. నేను అలాగే ఉంటున్నాను. I'm very happy. సుఖ దుఃఖాలు అనేవి బయట ఉన్నా సరే అంతగా బాధించేటువంటి ఏమీ లేకుండా అయిపోయింది నా పరిస్థితి.
స్వామి, అంటే ఇప్పుడు మీరు గీత ప్రవచనాలు సుమారుగా ఎన్ని చేసి ఉంటారు?
దగ్గర మూడు వందల పైనే చేసి ఉంటాను. నంబర్ నాకు మార్చేసాను కానీ ఎక్కువ గుర్తు చేశాను, తర్వాత మర్చిపోయినాను. చాలా గీతాయజ్ఞాలు చేశాను. గీతాయజ్ఞాలే నేను నేర్చుకో ఎక్కువ నేర్చు చెప్పే బై పది పదికి చెప్పడంలో నేను ఎక్కువ నేర్చుకున్నాను అనిపిస్తుంది నాకు. నా జీవితాన్ని మార్చుకున్న దానికి నా ఆదర్శంగా ఉండాలి, ఇతరుల కోసం కాదు, నా కోసం నేను జీవించాలి అనేది నేను ఎక్కువ ఆలోచిస్తాను. నా జీవిత అనుభవాల్లో ఉన్నదాన్ని చెప్పినా నేను చదువుకున్నటువంటి జ్ఞానం కూడా కలిపి చెప్తూ ఉంటాను.
మూడున్నర సంవత్సరాలు హిమాలయ పర్వతాలకి నడుచుకుంటూ వెళ్ళారు. దీనికి ప్రేరణ ఎవరు? ఆ వెళ్ళే క్రమంలో మూడున్నర సంవత్సరాల కాలం పట్టిన క్రమం
నాకు ప్రేరణకి హిమాలయ పర్వతాల్లోనే ఋషులు ఉంటారనే ఉద్దేశం ఉంటుంది, సత్పురుషులంతా ఉంటారనేటువంటి భావన నాకు నాకు తెలిసింది కాబట్టి ఆ విధంగా నడుస్తూ పోతే జీవితం మనకు అర్థమవుతుంది. మంచి చెడ్డ, పుణ్యం పాపం, ధర్మ ధర్మాలు కూడా అర్థమవుతాయి ఉద్దేశంతో మన ప్రయాణమే కరెక్ట్ అనుకున్నాను. నేను అలాగే నడుస్తూ వెళ్ళిపోయినాను. ఎక్కువ కాలం పట్టినా హాయిగా ఉండింది నాకు, సహజం అనిపించింది. ఆ విధంగా నేను హిమాలయ పర్వతాలు చేరి అక్కడ చిన్మయ మిషన్ గురించి విన్న తర్వాత అప్పుడు
అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? అంటే హిమాలయ పర్వతాలకు ఎక్కడి నుంచి బయలుదేరారు?
నెల్లూరు దగ్గర నుంచి బయలుదేరాను. తర్వాత ఋషికేశ్ చేరాను.
అంటే యాక్చువల్గా భగవద్గీత అనేది కొంతమంది మాత్రమే దాన్ని పాటిస్తున్నారు, అది కూడా కొన్ని సందర్భాల్లో చేస్తున్నారు. అసలు భగవద్గీత ఎవరు చదవాలి, ఎందుకు చదవాలి?
అవును, భగవద్గీత జిజ్ఞాసు ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా చదవచ్చు. తర్వాత దానిని ఆచరించడం కూడా ఎవరైనా ఆచరించవచ్చు. ఎందుకంటే భగవద్గీతలో చెప్పింది త్యాగంతో బ్రతకమని, రాగద్వేషాలు లేకుండా జీవించమని, శాంతిగా జీవించమని. కాబట్టి ఎవరికి శాంతి కావాలన్నా ఏదో రాగద్వేషాలతో మనం సుఖ దుఃఖాలు అనిపిస్తామనే భావన ఉంటుంది. వాళ్ళు ఎవరైనా చదవచ్చు.
భగవద్ భగవద్గీత యొక్క సారాంశం ఏంటండి?
భగవద్గీత మూడో అధ్యాయం మూడో శ్లోకంలో సారాంశ శ్లోకం అంటారు దీన్ని. లోకేస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. అంతఃకరణ శుద్ధి, మనసును శుద్ధం చేసుకోవటం, ఏకాగ్రత సంపాదించిన దీనికోసం కర్మయోగాన్ని చేయాలి. అంతఃకరణ శుద్ధి, మనస్సు శుద్ధి అయిన తర్వాత అప్పుడు జ్ఞానయోగానికంటే ఆత్మ పరమాత్మ అంటే ఏంటి అనే విషయాన్ని గురించి విచారం చేసుకుంటూ చివరికి అంతటా ఉన్నటువంటి పరమాత్మ నాలో ఎందుకు లేడు, నాలో కాదు నాలో ఉన్నది ఒకే పరమాత్మ అనే భావన తెలుసుకోవటం జ్ఞానము. జ్ఞానాన్ని ముక్తి అని మోక్షం పొందాలంటే కర్మయోగమే అంతఃకరణ శుద్ధికి జ్ఞానంతో ఆత్మజ్ఞానం కలుగుతుంది, తద్వారా ముక్తి పొందుతుంది. ముక్తి అంటే పరలోకాలు చనిపోయిన తర్వాత పొందేటువంటి కాదు. దుఃఖ నివృత్తి, ఆత్యంత దుఃఖ నివృత్తి, శాశ్వత ఆనంద ప్రాప్తి, దుఃఖాన్ని పూర్తిగా తొలగించుకోవటం, ఆనందంగా అనుభవించటం. జీవితంలో ఏడ్చేదానికి కారణాలు నూరుంటే కానీ ఏడవాల్సిన అవసరం లేదని అర్థం చేసుకున్నందువలన మనుషులు దుఃఖాన్ని పడాలి, దుఃఖపడితే ఏ సమస్యలు పరిష్కారం కావని నేను జీవితం తెలుసుకున్న జీవితంలో ప్రాక్టీస్ కూడా చేసిన. అలాగే సమస్యలు మాత్రం వస్తాయి కానీ సమస్యలు పెద్ద పరిష్కారంగా మార్గం ఒక్కటే, అది మనసును మార్చుకోవటం అని అర్థం చేసుకున్నాను. ఈ విధంగా జీవి జీవితంలో ఈ భగవద్గీత చెప్పినారు ఆ జ్ఞానాన్ని నేను ఆచరించడం జరిగింది. జీవితం ముఖ్యంగాని బైబిల్ చదవటమా, భగవద్గీత చదవటమా, ఖురాన్ చదవడం ముఖ్యం కాదు. వాటిలో ఏం చెప్పారంటే అసలు అన్ని గ్రంథాల్లో కూడాను భగవంతుడు అంతటా ఉన్నాడు, అందరిని ప్రేమించడమని చెప్పారు తప్ప ఆత్మభౌమైన సర్వత్రా సమం పశ్యతి అర్జున సుఖం వా ఇది వా దుఃఖం సయోగి పరమమత. నా అభిప్రాయం ప్రకారం భగవద్గీత ఏం చెప్పిందంటే నాకు సుఖం వస్తే నా సుఖాన్ని ఇతరులతో పంచుకోవాలి, నా దుఃఖం వస్తే ఇతరులతో పంచుకోకుండా ఉండాలి, నా దుఃఖాన్ని నేను స్వీకరించాలి. కానీ సుఖ దుఃఖాలు ప్రపంచంలో లేవు, లోపల లేవు, భావ భావంలోనే సుఖ దుఃఖాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని అర్థం చేసుకున్నాను. కాబట్టి వీలైనంత ఇతరుల సుఖాన్ని అందించేందుకు ప్రయత్నం చేయటం జరిగింది. శాంతిగా మీరు బ్రతకాలనుకుంటే ఏం చేస్తే శాంతి వస్తుందని ఆలోచించమని చెప్తా, అంతే. తర్వాత శాంతిగా ఉండాలంటే ఏం చేయబడి శాంతంగా ఉండటమే మార్గం. You want be peaceful, be peaceful. కాబట్టి శాంతిగా ఉండేది వ్యక్తికి సంబంధించింది కానీ ఈ దేవుళ్ళు ఇచ్చేది కూడా కాదు కదా. దేవాలయాలు, చర్చిలు, మసీదులు ఇస్తారు వాళ్ళు భ్రమపడుతున్నారు కానీ నిజంగా ఉద్ధరేత ఆత్మ నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, నిన్ను నువ్వే ఇబ్బంది పెట్టుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా ఆలోచిస్తే ఎవరు వాడు శాంతిగా ఉండేదానికి ఎందుకు ప్రయత్నం లేదు? నా కొడుకు డబ్బులు సంపాదించాలి, నా కోడలకు డబ్బులు ఇవ్వాలా, నా పెద్దవాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, నాలుగు బిల్డింగ్ కట్టాలి, ఈ కోరికలంతా కూడా వేస్ట్. దానివల్ల పెద్ద ప్రయోజనం లేదు. వీడికి ఈ శ్రమంతా కూడా వృధా చేసుకుంటున్నాడు. శాంతిగా ఉంటుందని నిజంగా ఆలోచిస్తే మాత్రం శాంతిగా ఉండేదానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళనే మనం సన్యాసులు అంటాం. సన్యాసులు అంటే బట్టలు ధరించినట్టు లేదు. జ్ఞానం సన్యాస లక్షణం, నతు కాషాయముండం. డబ్బు మీద పిచ్చ, రక్త సంబంధాల మీద వ్యామోహము, కీర్తి ప్రశ్నలు కాంక్ష, ఈ మూడు వదిలేసేవాడు సన్యాసి. అంతేగాని బట్టలు కట్టుకున్నవాడు సన్యాసి అనేది మన భారతీయ సంస్కృతి అసలు లేనే లేదు. బుద్ధుడితో భారతదేశంలో సన్యాసం ప్రవేశపెట్టబడింది, తర్వాత దాన్ని కాపీ కొట్టాడు శంకరాచార్య, పీఠాలు పెట్టాడు వాళ్ళు ఆరామాలు పెట్టుకుంటే. కాబట్టి శాంతిగా జీవించడం దానికి ఒక ఆరామాలు పీఠాలు అక్కర్లే, సన్యాసం కూడా అక్కర్లే. నేను బ్రహ్మచారిగా ఉన్నాను, గృహస్థుడైనాను, గృహస్థుడిగా ఉన్నాను, వానప్రస్థుడైనాను. చివరిలో ప్రపంచ విషయాలతో సంబంధం లేకుండా ఉండాలంటే నాకు కోడ్ పోలీసులు ఒక డ్రెస్ డ్రెస్ కోడ్ ఉందనుకోండి, వాడు అందరిలాగా అందరూ డ్రింకింగ్ చేయలేడు కదా. ఆ విధంగా మేము బట్టలు కట్టుకుంటే పద్ధతిగా వాడు ఆదర్శంగా ఉండాలి కాబట్టి కట్టుకుంటారు. మనకు దేవుడు ప్రపంచంలో మనం అనుకున్న దేవుళ్ళు ఎవ్వరు మనకు సహాయం చేయటం, నిజంగా తల్లి చేసినటువంటి సహాయం అంత శ్రమ పది మాసాలు మోసి రక్తానంతా చిందించి మనకు జన్మనిచ్చి ఈ రోజు నేను ఇంత పెద్దవాడిని జీవించాను ఇక్కడ తల్లి దీని వెనకాల తల్లి శ్రమని అర్థం చేసుకుంటే తల్లి జీవితంలో ఎవరైనా మర్చిపోతారా? గుర్తుపెట్టుకోవాల్సిన నిజంగా దేవుడిగా భావించవలసింది రాముడు, కృష్ణుడు, వీళ్ళందరూ యొక్క మంచివాడు ఆదర్శ పురుషులు, వాళ్ళంతా తప్పేం లేదు. అయితే తల్లికి మించినటువంటి దేవుడు ప్రపంచంలో ఎవరు లేరని గుర్తుపెట్టుకుంటే నిజంగా నీకు అర్థమైనట్లు. తల్లిని జీవితాంతం సేవ చేస్తుండే. నేను ఒకసారి తెనాలికి వెళ్ళాను. వాళ్ళు నా ఉపన్యాసాలు తండ్రి, కుమారుడు, వాళ్ళ భార్య ముగ్గురు ఎప్పుడు ఉదయం ఇద్దరు, సాయంకాలం ఇద్దరు వస్తారు, మూడో వాళ్ళు ఏం రారంటే రేపు ఆదివారం మా ఇంటికి భిక్షకు వస్తున్నారు, మీకు విషయం తెలుస్తున్నారు. నేను వెళితే చూస్తే వాళ్ళ అమ్మగారికి ఒక అతను ఒళ్ళుతూ ఉన్నాడు, కాళ్ళు ఒత్తుతూ ఉన్నాడు, ఒక విసురుతూ ఉన్నాడు. ఒక్కరుంటారు, ఇద్దరు ఉపన్యాసానికి వచ్చేవాళ్ళు, మిగతా ఒకరుంటారు, ఇద్దరు ఉపన్యాసానికి వచ్చేవాళ్ళు. ఇలాగా ఏదైతే ఆచరిస్తున్నాడు జీవితంలో అది వాళ్ళ అమ్మ దగ్గర చూపించాడు. నాకు అనిపించింది నిజమైనటువంటి దేవుడి సేవ దేవాలయానికి పోవటం కదా అమ్మని చూడటం అని చెప్పి అనిపించింది. చాలా సంతోషం వేసింది. ఆ కోణంలో మనం ఆలోచిస్తే దేవుళ్ళు దేవాలయంలో జడాల పదార్థాలే తప్ప మనం పెట్టిన వాళ్ళే మనం దేవుళ్ళు అనుకుంటున్నాం. అదే మనం తయారు చేసిన అసలు నిజమైన దేవుడు తల్లిదండ్రులు ఉంటే వాళ్ళని మనం గౌరవంగా చూడకూడదు. ఈ విషయం మనం ఉపనిషత్తు చెప్తుంది, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. వచ్చిన వాళ్ళని భగవంతునిలాగా మనం భావించి ప్రేమించాలి. ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి అంటే కాళ్ళు కడుక్కోవడం నుంచి ప్రేమతో ఉండాలి. ఈ కోణంలో మనం ఆలోచిస్తే అది పూజ అవుతుంది. That work becomes worship అంటారు వివేకానంద స్వామి. మన భావంలో మార్పు వస్తే దేవాలయానికి పోవాల్సిన పూజ చేయాల్సిన పనిలే, షోడశోపచార పూజ చేయాల్సిన పనిలే. మనం చేసే పనిని ఆ భావంతో చేస్తే అది పూజ అవుతుంది. That work becomes worship. ఆ పని కూడా పూజగా మారిపోవాలి. అది హిందూ ధర్మంలోనే ఉంది. చర్చికి పోతేనే దేవుడు ఉంటాడని, మసీదు పోతేనే నమాజ్ చేస్తారు, ఇంట్లో కూర్చొని చేయకూడదు కదా, ఎందుకు చేయకూడదు, ఎక్కడైనా చేయొచ్చు కదా. కాబట్టి ఆ కోణంలో ఆలోచించేటువంటి ఇంత విశాలమైన భావాలు కలిగిన వాళ్ళు ఎవరంటే మత సిద్ధాంతాలు ఉన్నవాళ్ళు కాదు, మతి సిద్ధాంతాలు. మనసు ఉంది, మనసును మార్చుకోవాలి, సమాజానికి ఉపయోగపడాలి, నేను ఉపయోగపడాలి, నేను శాంతిగా ఉంటూ నా ఎదుటిన్న సమాజానికి కూడా నేను శాంతిని ఇవ్వాలని కోణంలో ఆలోచించాలి.
ఇదండి ఈరోజు స్వామి ప్రణవాత్మానంద సరస్వతి గారి కొద్ది మాటలు.
హరి.